ఈరోజు మన నేత, బాన్సువాడ కాన్స్టిట్యూషన్ అభివృద్ధి దాత, తెలంగాణ మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు, అదేవిధంగా తెలంగాణ రెండవ సభాపతిగా ఎంతో చక్కగా అభివృద్ధి చేసి రాష్ట్రానికే ఒక దిక్సూచిగా మారిన మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారి వద్దకు స్వయంగా ముఖ్యమంత్రి గారే వచ్చి సార్ని పార్టీలకు స్వాగతించినప్పుడు మేమందరం కూడా స్వారి వెంటే అని చెప్పేసి మేము మా మండల పార్టీ తరపున మేము రేపటి నుంచి సారు ఎంబడే సారు చూపిన దారిలోనే కాంగ్రెస్ పార్టీలోనే చేరుతున్నాం అందరము. అదేవిధంగా నాకు ఇప్పుడే 2-3 ఫోన్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్తలు ఏమంటారంటే, అన్నా మళ్ళా మీరేనా? కాదు, తప్పది, మీరు మేము కలిసే మనం ముందుకు పోదాం, మీరు ముందన్నా. ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడు నేను, ఇప్పుడు నేను కాదు, మీరు ఏదైతే మా మోస్రా మండలం ఉన్న అధ్యక్షులు ఉన్నారో వారి వెంటే మేము నడుస్తామని సభాముఖంగా చెప్తే మీరు నడవండి, మనం నడుద్దాం, మనం కలిసి నడుద్దామని నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు అధ్యక్షుడిని, రేపు కాదు, రేపటి నుంచి మీరే అధ్యక్షులు, మేము నడుద్దాం. కానీ మన బాన్సువాడ కాన్స్టిట్యూషన్ని, మన మోస్రా మండలాన్ని అభివృద్ధిలో నడిపిద్దాము. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రేపు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కొన్ని పనులు కొన్ని ఆగిపోయినాయి, కొన్ని మధ్యలో ఆగిపోయినాయి, కొద్దిగా కొన్ని సమస్యలు ఆగిపోయినాయి. ఇప్పుడు రేపటి నుంచి ఆ పనులు కూడా స్టార్ట్ చేసుకుందాం. హౌసింగ్ బిల్లు కూడా కొన్ని రాలేదు, అవి కూడా ప్రజలకు ఉండి ఇప్పిద్దామని ఏ పెండింగ్ పనైనా కొన్ని కుల సంఘాలు ఇచ్చినాం, కుల సంఘాలు కొద్దిగా మధ్యలో ఆగినాయి, మళ్ళీ ఇప్పిస్తూ కూడా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన పోచారం శ్రీనివాసరెడ్డి ద్వారా, సీఎం రేవంత్ రెడ్డి ద్వారా చేయించుకుందామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా నమస్కారం చెప్తూ జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఎలాగైతే మార్పు కోరుకున్నారో అదేవిధంగా ఈరోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం గౌరవనీయులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా గ్రామ మోస్రా గ్రామ బీఆర్ఎస్ పార్టీ, పాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి మేము కూడా అందరం కలిసి వెళ్తున్నాము. ఎందుకంటే గతంలో చూస్తే 10 సంవత్సరాలుగా కూడా పోచారం శ్రీనివాసరెడ్డి గారు మినిస్టర్గా ఉన్నారు, అలాగే సభాపతిగా ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఫస్ట్ టర్మ్లో ఫస్ట్ 5 సంవత్సరాల్లో దాదాపు మోస్రా గ్రామానికి ఒక 15 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రెండవ టర్మ్లో దాదాపు ఒక 20 కోట్ల నిధులు మోస్రా గ్రామానికి ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా ఏ విధంగా చూసినా కానీ మోస్రా గ్రామం అభివృద్ధికి కానీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కానీ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. సెంటర్ లైటింగ్ కానీ, పెద్ద 4-వే రోడ్ కానీ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. అంటే సారు ఉంటే ఎంత అభివృద్ధి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కావున మేమందరం కూడా సారు ఎక్కడ ఉంటే, సారు ఏ పార్టీలో ఉన్నా కానీ సార్తో పాటు మేము ఉంటామని చెప్పేసి, సారు ఉన్నంత వరకు సార్తో పాటు మేము ఉంటామని చెప్పేసి మోస్రా పాత బీఆర్ఎస్ పార్టీ అందరం కూడా సార్ ఉంటామని కోరుకుంటూ చెప్తున్నాము. అలాగే సార్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి సార్తో పాటు కూడా మేము కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారికి వద్దకు వెళ్ళి కాంగ్రెస్లోకి ఆహ్వానించడం జరిగింది. ఇది మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్నే అందరూ కూడా బీఆర్ఎస్ నాయకత్వం అంతా కూడా పోచారం వెంటనే ఉంటుంది. కారణం, పోచారం గారు పోవడానికి కారణం ఏంటంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో గత 10 సంవత్సరాల్లో అనేక అభివృద్ధి పనులు జరిగినాయి. దానికి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర కొన్ని ఫండ్స్ తీసుకొచ్చి చేయించిండు. అవి కొద్దిగా అసంపూర్తిగా ఉన్నాయి కాబట్టి అవి పూర్తి చేయడానికి ఈరోజు ప్రభుత్వంలో ఉంటేనే పూర్తి అవుతాయన్న ఉద్దేశంతో ఈరోజు చేరడం జరిగింది. ఆయన స్వలాభం కొరకు కానీ ఆయన ఉద్దేశంతో పోలేదు. కంపల్సరీ మా మోస్రా మండలానికి సుమారు 25 కోట్ల వరకు ఇచ్చిండు. వాటిలో ఈరోజు మా మోస్రా మండలానికి మండల కాంప్లెక్స్ కానీ, ఈరోజు కళ్యాణ మండపం కానీ, గోవర్లు కళ్యాణ మండపం కానీ అసంపూర్తిగా మిగిలి ఉన్నాయి. అదేవిధంగా కొన్ని సీసీ రోడ్స్ కానీ మా మండలానికి 350 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు. వాటిలో కూడా 1-2 బిల్లు వచ్చేటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. ఆయనకు వయసు లేదు. ఈ టర్ము లోపల అన్నీ కూడా పూర్తి చేయాలని ఆయన సంకల్పించాడు కాబట్టి ఈరోజు పోవడం జరిగింది. దీనికి మా బీఆర్ఎస్ పక్షాన ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పక్ష నాయకులు ఎవరైతే వాళ్ళ వెంట ఉన్నారో వాళ్ళందరూ ముక్త కంఠంతో వారు వెంట వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు అపోహపడవద్దు. వాళ్ళు సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందుంచే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇప్పుడు జరిగే కార్యక్రమాలు కూడా జరిపిస్తాం. అందరం కూడా ముక్త కంఠంతో మండల అభివృద్ధి కానీ కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో అందరం పాల్గొని మనం ఈ కాంగ్రెస్ నాయకత్వాన్ని కూడా బలపరిచి ఈరోజు మన పోచారం శ్రీనివాసరెడ్డి పోయిన దానికి మేమందరం కూడా ముక్తకంఠంతో వారి వెంట ఉంటామని కోరుకుంటున్నాను. జై శ్రీరన్న, జై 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 కాంగ్రెస్.
జై శ్రీరామ్, జై కాంగ్రెస్.